చాలా సింపుల్ గా పంజాబ్ డ్రెస్ల మీద పాయింట్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇది వచ్చేసి కొంచెం లూజ్ పాయింట్ అనమాట. సో చూడండి, ఇక్కడ క్లాత్ అనేది నాలుగు మడతలు అయితే పెట్టుకున్నాను. ఓపెన్స్ అనేవి నాకు ఆపోజిట్ లో పెట్టుకున్నాను, ఫోల్డింగ్ అనేది నా సైడ్ పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, ఈ మడత అనేది కిందికి పెట్టుకోవాలన్నమాట. కింద కాలు లూజ్ తీసుకున్న తర్వాత ఇక్కడ క్లాత్ అనేది మిగులుతుంది. అది నడుము పట్టి కోసం అయితే వాడుకుంటాం. ఓకే, ఇక్కడ వచ్చేసి పాయింట్ పొడవు వచ్చేసి మనకు 35 ఇంచుల పొడవు అయితే ఉంది. ఒకసారి చూద్దాము. 35 ఇంచుల పొడవు అయితే ఉంది. మనకు ఎక్స్ట్రా ఫోల్డింగ్ చేసి కుట్టుకోవడం కోసం అయితే ఇక్కడ క్లాత్ అయితే లేదనమాట. సపరేట్ గా కటింగ్ చేసిన తర్వాత క్లాత్ మిగులుతుంది కదా, దాంట్లో 2 ఇంచులు ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోవాలి. ఇది చూడండి, మొత్తం వెడల్పు వచ్చేసి 20 ఇంచులు అయితే ఉంది. ఈ అమ్మాయి వచ్చేసి మీడియం సైజ్, అంటే కొంచెం లావు ఉంది అనమాట. ఉన్న క్లాత్ అంతా పెట్టేసి కుట్టేస్తున్నాను. సో ఇది వచ్చేసి 20 ఇంచులు ఉంది కదా, మామూలుగా అయితే కనుక 18 ఇంచులు అయితే ఉండాలి. మీడియం సైజ్ వాళ్ళకైతే 18 ఇంచులు అయితే ఉండాలి. కానీ మనకి ఇది వెడల్పు వచ్చేసి 20 ఇంచులు ఉంది. సో మనం కుచ్చు పెట్టేసుకోవచ్చు అనమాట. కుచ్చు ఎంత ఎక్కువ పెడితే అంత ఫ్రీగా అయితే ఉంటుంది సెంటర్ దగ్గర. సో ఇప్పుడు వచ్చేసి కాలు లూజ్ తీసుకుంటున్నాను. కాలు లూజ్ వచ్చేసి 6 ఇంచులు అండి. ఇది మాక్సిమం మీడియం సైజ్ వాళ్ళకి కానివ్వండి, కొంచెం లావు ఉన్న వాళ్ళకైనా కానీ 6 ఇంచులు అయితే సరిపోతాయి. కుట్ల కోసం 2 ఇంచులు ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. మొత్తం టోటల్ గా 8 ఇంచులు అయితే కరెక్ట్ అయితే సరిపోతుంది. అలాగే ఈ క్లాత్ చివరన వచ్చేసి చూడండి, ఇక్కడ పైన నడుము దగ్గర పైన వచ్చేసి 8.5 అయితే తీసుకున్నా. అది చెప్పాను కదా కొద్దిగా లావు ఉందనేసి, అయితే హైట్ లేదనమాట, కొద్దిగా లావు ఉంది కాబట్టి మనకు 8.5 అయితే సరిపోతుంది. అదే హైట్ ఉంది అనుకోండి, మళ్ళీ పెంచుకోవాల్సి ఉంటుంది సెంటర్ దగ్గర. సో చూడాలి కదా, ఇప్పుడు 8 ఇంచుల్ని ఈ 8.5 ఇంచుల్ని ఇట్లా కలిపేసుకుని ఇట్లా గీత గీసేసుకుంటే మనకు కాళ్ళు అనేవి రెడీ అయిపోతాయి అనమాట. మనకు కాల్ షేప్లు అనేవి రెడీ అయిపోతాయి. ఓకేనా? ఈ విధంగా కటింగ్ అయితే చేసేసేయండి వీడియోలో చూపించిన విధంగా. చాలా సింపుల్ అండి పాయింట్ కటింగ్ అయితే. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా కానీ ఇట్టే నేర్చుకోగలుగుతారు, అంతే ఈజీగా అయితే ఉంటుంది. మడత ఒకటి ఈజీగా అయితే తెలుసుకోండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, కాలు మడత ఉంది కదా, ఇది అనేది ఓపెన్ చేస్తున్నాను. మనకి ఇక్కడ కాలు కాడ మర్చి కుట్టడానికి సపరేట్ క్లాత్లు అనేది తీసుకుందాం. ఇక్కడ చూడండి, ఓపెన్ తీయక ముందుకే ఒక టక్స్ అనేది పెట్టుకున్నా. ఆ టక్స్ వల్లే మన పాయింట్ అనేది కుట్టడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఆ టక్స్ బేస్ చేసుకుని నడుము దగ్గర కూర్చొని పెట్టుకోవాల్సి ఉంటుంది. సో చూడండి, ఇక్కడ కాలు దగ్గర కట్ చేసినటువంటి క్లాత్ అనేది మిగిలింది కదా, ఇది అనేది గట్టెంచులు అనేది ఇట్లా ఫోల్డింగ్ చేసుకుని నడుము బొందె కోసం అయితే వాడుకుంటాం అనమాట. అందుకోసం చూడండి, ఇక్కడ మొత్తం వచ్చేసి టోటల్ గా ఒక 2 ఇంచుల మీద కుట్ల కోసం వదిలేసుకోవాలా. తర్వాత వచ్చేసి ఇట్లా ఒక 2 ఇంచుల కుట్ల కోసం వదిలేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనకు పాయింట్ లోంచి 6 ఇంచులు తీసేసాం కదా, దాన్ని కూడా కలిపేసుకోవాలి. మొత్తం టోటల్ గా 8 ఇంచుల దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. నడుము లూజు ఎంతైతే దానికి ఒక 4 ఇంచులు అనేది ఎక్స్ట్రా కలుపుకోండి. ఇప్పుడు నడుము లూజు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. నడుము లూజు వచ్చేసి ఒక 30 అనుకోండి. 30ని 4 భాగాలు చేసుకుంటే 7.5 అయితే వస్తుంది. 7.5కు మళ్ళీ ఒక 4 భాగాల 4 ఇంచులు అనేది కలుపుకుంటే మనకు ఇలా తీసుకోవాలన్నమాట. ఓకేనా? నడుము ఎంతైతే వస్తుందో దానికి 4 భాగాలు చేసుకొని మనము దీన్ని ఎగస్ట్ అయితే వెడల్పు తీసుకోవాలి. ఓకేనా? పొడవు అయితే కనుక మనం పాయింట్ లోంచి 6 ఇంచులు తగ్గించుకుంటాం కదా, 6 ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకే అండి, ఈ ఇట్లా మనం కట్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, మనకు కాలుకు కింద ఇక్కడ క్లాత్ మనకు తక్కువ ఉందని చెప్పాను కదా, ఇక్కడ మామూలు అయితే ఇక్కడ మర్చి కుట్టేసుకుంటాము, కానీ మనకు తక్కువ ఉంది. సో అందుకోసం ఇక్కడ 2 ఇంచుల మీద ఇక్కడ క్లాత్ అనేది కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇది మనకు ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవాలి.